నా పేరు సి సూర్యప్రసాద్, ఎక్కువగా సురేష్ అని పిలుస్తుంటారు. 1989వ సంవత్సరంన శ్రీ అరవింద నృత్య శిక్షణాలయం సంస్థను నృత్య శిక్షణాలయం స్థాపించడం జరిగింది. ఇప్పటికీ 35 సంవత్సరాలు కళామ తల్లి సేవలో జీవిస్తున్నాను. ఆ తర్వాత బ్రాంచెస్ అరవింద్ ఆర్ట్స్ అకాడమీగా నంద్యాల, విజయవాడ, బెంగళూరు, హైదరాబాద్ ఇట్లాంటి బ్రాంచెస్ చాలా పెట్టి కొన్ని వేల మంది చిన్నపిల్లలకు కానీ పెద్ద పిల్లలకు కానీ వయోపరిమితి లేకుండా ఎంతోమంది కానీ విద్య నేర్పిస్తూ, నేను నేర్పించేటువంటి విద్య ద్వారా ఎంతోమంది ఉపాధి అవకాశాలు పొందుతూ ఈరోజు డాన్స్ మాస్టర్లుగా సెటిల్ అయ్యి ఎంతోమంది వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళ జీవన ఉపాధిని ఎంచుకొని కళామతల్లి సేవలో వాళ్ళు జీవిస్తున్నారు. అది నాకు చాలా గర్వకారణం. ఈ రోజున ఇక్కడే కాకుండా వేరే వేరే దేశాల్లో కూడా ఇన్స్టిట్యూట్స్, ఫౌండేషన్స్ వాళ్ళు స్థాపించుకున్న శిష్యులు మన ఈ కళామతల్లి సేవలో వేరే దేశాల్లో కూడా మన భారతీయ సంస్కృతిని చాటింపు చేసుకుంటూ మన భారతీయ సంస్కృతిని అభివృద్ధిలోకి చేసుకొస్తున్నారు. వాళ్ళందరికీ ఒక గురువుగా నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఆ తర్వాత ఇన్ని ఇన్ని వేల మందికి నేను విద్య నేర్పిన తర్వాత నా 35 సంవత్సరాల ఈ కెరీర్లో 5 సంవత్సరాల పిల్లలకు నేషనల్ లెవెల్లో అవార్డులు కూడా నేను తీసుకురాగలిగించినగా వచ్చేటట్టుగా నేర్పించాను. కానీ ఒక అమ్మాయి ఆద్యలక్ష్మి అనేటువంటి అమ్మాయి, చిన్న పాప, అంటే 2 సంవత్సరాల 8 నెలలు ఆ పాపకు, వాళ్ళ అమ్మగారు అర్చిత గారు, ఆ తర్వాత అరుణ్ కుమార్ గారు దంపతులు ఇద్దరు మా డ్యాన్స్ క్లాస్కి వచ్చి, ఈ పాపకు 2 సంవత్సరాల 8 నెలలు ఉన్నాయి సార్, మీరు డ్యాన్స్ నేర్పగలరా అని చెప్పి అడగడం జరిగింది. ఆ అమ్మాయి డెమోలాగా అడుగులు కొట్టమని చెప్తే తాళం సరిగ్గా ఆ అమ్మాయి ఉన్నటువంటి రిథమ్ సెన్స్ చూసి ఆ తాళ జ్ఞానాన్ని నేను గమనించి ఆ అమ్మాయికి నేను డ్యాన్స్ నేర్పించడం స్టార్ట్ చేయడం జరిగింది. 3వ సంవత్సరంలో డ్యాన్స్ స్టార్ట్ చేశాను, కాళ్ళ గజ్జలు కట్టి. ఆ తర్వాత 3 నెలలకే అక్టోబర్లో జరిగినటువంటి దేవీ నవరాత్రులు శ్రీ శారదా శృంగేరి శంకర మఠంలో రంగప్రవేశం చేసింది. రంగప్రవేశం చేసిన తర్వాత ఒక నెలకే తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో అమ్మాయి అరంగేట్రం చేయడం జరిగింది. ఆ అరంగేట్రంలో ఆ అమ్మాయి చేసేటువంటి నృత్యాన్ని చూసి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ భూమా కరుణాకర్ రెడ్డి గారు కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు ఆ రోజున. ఆ తర్వాత ఎస్వి ఛానల్ వాళ్ళు, వెంకటేశ్వర భక్తి ఛానల్ వాళ్ళు కూడా ఈ అమ్మాయి ఇంత అద్భుతంగా చేసిందని చెప్పి చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అది గుర్తించి మన అనంతపురం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నవంబర్ 1 తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున ఈ అమ్మాయి ప్రదర్శన జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేసుకొని, జిల్లా కలెక్టర్ గారు, ఆ తర్వాత డిఈఓ గారు, మన అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ కలిసి ఈ అమ్మాయిని అప్రిషియేట్ చేసి ఈ అమ్మాయిని హైదరాబాద్ చిక్కడపల్లి త్యాగరాజ సంగీత సభలో జరిగినటువంటి చిల్డ్రన్స్ డ్యాన్స్ ఫెస్టివల్ రోజున ఈ అమ్మాయికి అవకాశం కల్పించారు. ఈ అమ్మాయి అక్కడ చేసేటటువంటి ఈ యొక్క నృత్యాన్ని చూసి మన సినీ రచయిత సుద్దాల అశోక్ తేజ గారు, ఇంత చిన్న పాప, 3 సంవత్సరాల 3 నెలల పాప, అడుగులు కూడా రానటువంటి ఈ పాప ఇంత అద్భుతంగా తాళ ప్రకారంగా, తాళ జ్ఞానంతో, తాళయుక్తంగా, రాగయుక్తంగా, అభినయంతో, చక్కటి అభినయంతో చేస్తున్నటువంటి ఈ చిన్నారిని మనము ఈ చిన్నారి అనంతపురంలో పుట్టడం అనంతపురానికే గర్వకారణము. అనంతపురంలో ఈ అమ్మాయి పుట్టడం అనేటువంటిది ఆ అనంతపురం అనంతవాసులందరూ గర్వించదగ్గినటువంటి విషయం ఇది. ఈ అమ్మాయిని మనం World Guinness Book of the Record కూడా మనం ఎంపిక చేద్దామని చెప్పి వాళ్ళ ఆధ్వర్యంలోనే, సుద్దాల అశోక్ తేజ గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఇన్స్పిరేషన్తో మేము వెంటనే World Guinness Book of the రికార్డుకు ఈ అమ్మాయి ప్రపోజల్స్ అంతా మొత్తం పంపించడం జరిగింది. ఈ నెల 16వ తారీఖున, జనవరి 16వ తారీఖున హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఈ అమ్మాయితో చక్కటి నృత్య ప్రదర్శన, ఈ అమ్మాయి శివుడికి నృత్య నీరాజనం చేస్తున్నది. ఆ రోజు ప్రోగ్రాం చేస్తుంది. ఆ ప్రోగ్రాం రోజున ఈ అమ్మాయికి World Guinness Book of the Record, ఇంతే 3.5 సంవత్సరం, 3 సంవత్సరాల 4 నెలల పాప మన చరిత్రలోనే, మన దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే కూచిపూడి నృత్యంలో ఇంత చక్కగా అద్భుతంగా నృత్యం చేసేటువంటి అమ్మాయి లేదు అని చెప్పి వాళ్ళు నిర్ధారణ చేసి ఆ అమ్మాయికి ఆ సర్టిఫికెట్ ఆ రోజు రవీంద్ర భారతిలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సిరి ఫౌండేషన్ వల్ల ఆ రోజు ఆ అమ్మాయికి గోల్డ్ మెడల్ తోటి నాట్యమయూరి అవార్డు సర్టిఫికెట్ కూడా, నాట్యమయూరి అవార్డు కూడా ఆ అమ్మాయికి ఇస్తున్నారు. ఆ తర్వాత మా అరవింద్ ఆర్ట్స్ అకాడమీ నుంచి ఆ అమ్మాయికి గుర్తింపు కార్డు, జీవిత సాఫల్య గుర్తింపు కార్డు కూడా, ఐడెంటిటీ కార్డు కూడా మేము మా Aravind Arts Academy Vijayawada branch నుంచి అందజేయడం జరుగుతుంది. సో ఇంతటికీ కారణం ఏమంటే ఆ అమ్మాయికి ఉన్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఈ జన్మలో ఇప్పుడు ఆ అమ్మాయి నేర్చుకున్నది కాదు. కూచిపూడి నాట్యశాస్త్రంలో చతురస్ర జాతి, మిశ్ర జాతి, ఖండ జాతి, సంకీర్ణ జాతి అంటే ఈ జాతి లక్షణాలు కానీ, జాతి విభేదాలు కానీ, జాతి రూపురేఖలు కానీ, ఈ జాతి యొక్క బౌల్స్ జతులు కానీ ఆ అమ్మాయికి ఏమాత్రం కూడా అర్థం చేసుకునేటటువంటి జ్ఞానము ఆ అమ్మాయి ఆ వయసుకు లేదు. కానీ ఆ అమ్మాయికి చతురస్ర జాతి అంటే తెలీదు, ఖండజాతి అంటే తెలీదు, తిస్ర జాతి అంటే తెలీదు. ఏ జాతిలో నేను నట్వాంగం వేసినా, ఏ జాతి ఏ తాళ ప్రకారంగా నేను నట్వాంగం వేసి జతి చెప్పినా అదే తాళంలోనే అమ్మాయి నాట్యం చేయడం అటువంటిది ఆ అమ్మాయి పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతమే కానీ ఈ జన్మలో ఆ అమ్మాయికి వచ్చినటువంటి విద్య కాదు ఇది. గత జన్మలో ఈ అమ్మాయి గొప్ప నృత్య కళాకారిణి అయి ఉంటుంది. ఆ యొక్క సంస్కృతి, ఆ యొక్క ఇది పరంపర ఈ జన్మలో ఈ అమ్మాయి కొనసాగిస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇదే విధంగా ఈ అమ్మాయి ఇలాంటి అవార్డులు, రివార్డులు తీసుకొని మన రాష్ట్రానికి కాదు, దేశానికి కాదు, ప్రపంచంలోనే ఈ అమ్మాయి ప్రపంచానికి గర్వించదగ్గ స్థితికి రావాలని చెప్పి, అంత అత్యుత్తమమైనటువంటి స్థానానికి ఎదగాలని చెప్పి మనం అందరం కోరుకున్నాం.
గురువుగా నా ఆశీస్సులు ఆ అమ్మాయికి ఎప్పటికీ ఉంటాయి. పేరెంట్స్ వాళ్ళ సపోర్ట్ కూడా చాలా చేస్తున్నారు. దీనికి కావాల్సింది పేరెంట్స్ సపోర్టు, అమ్మాయి పట్టుదల, గురువు యొక్క కృషి. నా వంతు నేను కృషి చేస్తాను, అమ్మాయికి నేర్పిస్తాను. దీనికి తోడు మీ యొక్క ప్రజల ఆశీస్సులు కూడా, ప్రేక్షకుల ఆశీస్సులు కూడా ఆ అమ్మాయికి కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ నిరంతరం కళామ తల్లి సేవలో మీ సురేష్. Thank you.